జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తెచ్చాడు సాక్షిని తెచ్చాడా భారతిని తెచ్చాడా మీకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి క్లియర్గా రెండు వేల పంతొమ్మిదిలో రిసోర్సెస్ ఉపయోగించడం సమర్థవంతంగా ఉపయోగించి వెల్త్ క్రియేట్ చేశాం ఆ రోజు వచ్చిన ఇండస్ట్రీ కియా మోటార్స్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి ఐదేళ్ళల్లో గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి కియా మోటార్ ఏర్పాటు చేసి ఫస్ట్ కారు నేనే మ్యానుఫ్యాక్చర్ అనేది తీసుకొచ్చాం ఇప్పటికి పన్నెండు లక్షల కార్లు ఉత్పత్తి అయ్యింది ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి దానివల్ల లాభాలేంటి పదహైదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు దగ్గర దగ్గర పన్నెండు వేలు పదహైదు వేల మంది పనిచేస్తారు డైరెక్ట్గా దాని మీద ట్రక్ ఓనర్సు ట్రక్ డ్రైవర్సు అక్కడ ఉండే అకామిడేషను అన్నీ కలుపుకుంటే ఒక ముప్పై వేల కుటుంబాలు బాగుపడ్డాయి దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ట్యాక్సెస్ ద్వారా వెయ్యి కోట్లనే వస్తుంది ఆ డబ్బులతో మన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం మీరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి ఈ ఐదేళ్లలో ఒక పరిశ్రమ వచ్చిందా ఒక్క డెవలప్మెంట్ జరిగిందా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అందుకే బిగినింగ్లో వచ్చిన ఆదాయం ఐదేళ్లకు ఎత్తిపోయే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు అప్పులు చేశారు ఇప్పుడు ఏమంటున్నాడు నేనేమి చేయలేనని చేతులు తీసే పరిస్థితికి వచ్చాడు ఎందుకు చేతులు తీసాడు రీజన్ ఈజ్ వెరీ సింపుల్ ఇప్పుడు ఏమీ చెయ్యలేమనే పరిస్థితికి వచ్చేసాడు అంటే ఎప్పుడు కూడా మీ ఖర్చులు మీ ఆదాయాన్ని రెండు ఉంటాయి అప్పులు కూడా ఉంటాయి అప్పులు తెచ్చిన తర్వాత ఎగ్జెస్ట్ అయిపోయారు నీకు అప్పించేవాళ్ళు లేడు ఇప్పుడు అప్పించేవాళ్ళు లేరు ఆదాయం వచ్చే మార్గాలు లేవు ఆదాయ మార్గాలు మొత్తం క్లోజ్ చేసేసావు అప్పులు ఇచ్చేవాళ్ళు చేతులెత్తే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మిమ్మల్ని జప్తు చేసే పరిస్థితికి వచ్చారు చేతులెత్తడం కాదు జప్తు చేసే పరిస్థితికి వచ్చాను ఒక్క అమరావతి ఒక ఎగ్జాంపుల్ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలైన బటన్ నొక్కారంటున్నాడు ఒక్క అమరావతిలో మూడు లక్షల కోట్ల రూపాయలు యాజ్ అండ్ టుడే ప్రజల ఆస్తి అయిపోయింది వై మీరేమీ చేసి ఉండక్కర్లేదు యాజ్ అట్ ఈజ్ అమరావతిని వదిలిపెట్టుంటే మూడు లక్షల కోట్లు వచ్చేది దీనికి వ్యతిరేకంగా మీరు ఏం చేశారు పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు దానికి వడ్డీ కట్టాలి అస్త వ్యస్త ఆర్థిక విధానాల వల్ల విధ్వంసం వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది ఆ మాట చెప్తున్నాం ఎవరైతే మీరు అడిగే క్వశ్చన్కి తొంభై నాలుగు తొంభై ఐదులో జీతాలు ఇవ్వలేని పరిస్థితి హైదరాబాద్లో గుర్తుపెట్టుకోండి మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చాను తర్వాత అక్కడి నుంచి నిర్ణయాలు చేశాం రెండు వేల నాలుగు మిగుల బడ్జెట్ మిగుల కరెంటు సంపాదించాం ఏం చేశామని ఆలోచిస్తే సంస్కరణ తీసుకొచ్చాం సంపద సృష్టించాం ఆదాయాన్ని పెంచాం ఆ మాటే చెప్పాం మేము ఆదాయం పెంచే మార్గాలు మాకు తెలుసు మళ్ళీ అభివృద్ధి చేసే మార్గాలు మాకు తెలుసు అది చేయకుండా ఒట్టి ఒట్టి మాటలతో అదే కాకుండా మాకు ఒక బ్రాండ్ ఉంది కమిట్మెంట్ ఉంది మూడు పార్టీలకి ఈరోజు దేశంలో నేను అడుగుతున్నా ఇదే స్పీడ్లో పోతేనే అది నేను కూడా చెప్పాను ఈ డ్రైవింగే రాదు పరిపాలన చేత కాదు సరే బస్ ఎక్కిచ్చారు అందరూ కలిసి డ్రైవర్ సీట్లో కూర్చొని పెట్టాం వాడు రివర్స్లో పోతానున్నాడు డ్రైవింగ్ రాహుల్ వాడు రివర్స్ దొరికితే ఏమవుతుందండి అదే చేశారు ఈ రాష్ట్రాన్ని రివర్స్ టెండరింగ్ ఏంటి బుద్ధుండవాడు ఏమైనా చేస్తారు రివర్స్ టెండరింగ్ మాట్లాడడానికి ఏమైనా ఉందా మీకు మీరు మీరు రాసిన కొంతమంది ఉంది బ్లూ మీడియా ఉందని కూడా వాళ్ళకి ఆనందం వాళ్ళు ఏ ముంచేసినా పర్వాలేదు వాళ్ళకి వీళ్ళు ఇక్కడ ఉన్న కూడా ఉండరు అలాంటి కమిట్మెంట్ లేని రాజకీయాలతో ఈ రాష్ట్రం నాశనం అయింది ఈరోజు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు సింపుల్ అండి మీరంతా ఇంటలెక్చువల్స్ బైఫర్కేషన్ సమయంలో మనకు తెలంగాణకు పర క్యాపిటల్ ఇన్కమ్ వ్యత్యాసం ముప్పై ఐదు వేలు నేను ఐదేళ్ళలో కష్టపడి ఇరవై ఏడు వేలు తగ్గించాను అక్కడ జనాభా తక్కువ ఆదాయం ఎక్కువ ఇక్కడ జనాభా ఎక్కువ ఆదాయం తక్కువ పర క్యాపిటల్ పెంచాలంటే చాలా ఎఫర్ట్స్ ఉంటాయి ఇప్పుడు ఎంత అయింది అది ఇరవై ఏడు వేలు నలభై ఐదు వేలు అయింది కెన్ యూ ఇమేజన్ నీకు ఆదాయం ఎట్టి వస్తుంది ఇంకా ఆదాయమే లేకపోతే నీకు ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది ఎవడు ఖర్చు పెడతాడు కొనుగోలు శక్తి ఎక్కడికి వచ్చింది దిస్ ఈజ్ వేర్ ఐఎమ్ సేయింగ్ ఓకే అమ్మా వెళ్తానండి ఒక నిమిషం కన్క్లూడ్ చేద్దాం మాకు ఇద్దరికి కూడా పోగానే ఉన్నాయి ఆయన ఇప్పుడు పో పోలవరం వెళ్ళాలి ఆయన తొందరగా నేను కూడా పిఠాపురం వెళ్ళాలి ఇది దెందులూరు వెళ్ళాలి తెనాలి రావాలి బ్రీఫ్గా అడిగేయండి ఒక క్వశ్చన్ ఏదైనా చెప్తాను తప్పలేదు ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతపరంగా నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉంటుంది ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చారు ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళు మేనిఫెస్టోలు ఇన్వాల్వ్ కావడం లేదు సంఘీభావం తెలియజేస్తారు ఆ మాట వాళ్ళు కూడా చెప్తా వినండి ఐ థింక్ మై సపోర్ట్ హియర్ From the BJP on the release of TDP and Jansena is, is in itself a message that this alliance is going to deliver for the people, aspiration of the people of Andhra Pradesh and the national aspiration at the national level. So double-engine sarkar will work here. If, uh, uh, once the results are out on the 4th June, and you will see how we work together. How many you from Andhra Sir, we have already said there is a char four so par, 400 plus. Andhra will contribute the maximum percentage which comes from any other state. What are the BJP assurances to Andhra Pradesh, specifically on the circulation of manufacturing my my sitting here oh, yeah. is in itself a support, sir. It is a and uh, TDP manifesto, I am asking about you. Sir, sir this is a, my manifesto is a national, don't get confused. I am a national party, we released a national manifesto. There was no other party, regional party with us, we released it. It's a TDP and Jansena alliance and BJP alliance is there, but they have released their manifesto సిట్టింగ్ ఇన్ సపోర్ట్ మోర్ డు నేనేమన్నానంటే అందుకే చెప్పా కదా మేము సంపాదించే ట్యాంకులో నీళ్ళు నీళ్లు పెట్టాం చెరువులో నీళ్లు పెట్టాం ఆ నుంచి కాలువలో నీళ్లు తీసుకుపోయాడు చెరువులో నీళ్లు అయిపోయినాయి ఇప్పుడు అందుకే చేతులు తీశాడు మొన్నే యాక్సెప్ట్ చేశాడు అతను ఫలితాలకు ముందే రాజీనామా చేసేసాడు అస్ర సన్యాసం చేశాడు అయిపోయింది ఇంక దానికంటే ఏం కావాలి నీకు ప్రజలు ఏం కోరుకుంటున్నారు భవిష్యత్తు కోరుకుంటున్నారు ఫ్యూచర్ కోరుకుంటున్నారు ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటారు అలాంటిది ఏమీ చేయలేని చేతులు తీసిన తర్వాత ఐదేళ్ళు తర్వాత వ్యత్యాసం ఏముంది ఏమి లేదు కదా ఐదేళ్ళకి మనం మేము అమ్మఒడి ఇచ్చా ఇప్పుడు అమ్మఒడి ఇస్తా ఐదేళ్ళు కూడా నాన్నబుడ్డి పెట్టా ఇప్పుడు నానబుడ్డి ఉంటుంది అంతే కదా మరి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది యాస్పిరేషనల్ ఇండియా వాట్ మోడీజీ స్టాకింగ్ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ఇండియా విల్ బి నెంబర్ వన్ ఇండియన్స్ విల్ బి నెంబర్ వన్ పేదరికం లేని దేశంగా ఉండాలనేది ప్రగాఢమైన నమ్మకం మాకు